హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE town నుంచి మా ఫామ్కి సంబంధించినటువంటి భీమవరం జాతి టాప్ క్వాలిటీ పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టామండి. ఇవి భీమవరం జాతి మెట్టవాటం సంబంధించినటువంటి డబుల్ బాడీ పెట్టలకి, భీమవరం జాతి రిచ్ వాటం పుంజుకి, డబుల్ బాడీ పుంజుకి, అంటే కోడి రసంగ్ అండి, బ్రేడ్ వచ్చేసి కోడి రసంకి సంబంధించిన, అలాగే సీతువాలు, కాకులు నలకట్ రసంకి సంబంధించిన పిల్లలు ఒక 30 పిల్లలు వచ్చినాయండి. ఈ 30 పిల్లలు కూడా అమ్మకానికి పెట్టాం. ఇవైతే ముందుగా బుక్ చేసుకోవడానికి మాత్రమే పెట్టామండి. ఇవన్నీ కూడా అమ్మకానికంటే ప్రస్తుతం అయితే 25 రోజుల నుంచి 30 రోజుల వయసు గల పిల్లలు ఇవి. మొత్తం 30 పిల్లలు వస్తే 30 పిల్లల్లో 5 పిల్లలు అయితే బుక్ చేస్తున్నారండి. 25 పిల్లలు మాత్రం ఉన్నాయి. అంటే ఇప్పుడు మేము వీడియోలో చూపిస్తుంది జస్ట్ ఒక శాంపుల్ పెట్టామండి. అంటే ఆ క్వాలిటీ గల పిల్లలు అన్నీ కూడా సేమ్ క్వాలిటీ వస్తాయండి. అంటే ఇది కొద్దిగా నెల రోజులు దాటిన పిల్లలు, 35 రోజుల వయసు గల పిల్లలు అని చెప్పి ఈ వీడియోలో ఇది జస్ట్ శాంపుల్గా పెట్టాము. ఇలాంటి సేమ్ క్వాలిటీకి సంబంధించినటువంటి 25 పిల్లలు మాత్రమే ఉన్నాయండి. ఇవన్నీ కూడా బుక్ చేసుకుని 2 నెలల తర్వాత, అంటే 2 మంత్స్ అయిన తర్వాతనే మేము వాళ్ళకి డెలివరీ చేస్తామండి. ఎందుకంటే వ్యాక్సినేషన్ అన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే ఈ పిల్లలు మేము డెలివరీ చేయాలనుకుంటున్నాము. అప్పుడేగా మీకు హెల్తీగా ఉంటాయి పిల్లలు, మేము కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందండి. క్వాలిటీ మాత్రం చెక్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇవి మేము కంప్లీట్గా మా దగ్గర ఉన్నటువంటి టాప్ క్వాలిటీ పెట్టలకి, కోడి రసంగి పుంజుకు సంబంధించినటువంటి ఈ పిల్లల్ని అయితే మీకు అమ్మకానికి తెచ్చామండి. బట్ ఇవన్నీ కూడా ముందుగా బుక్ చేసుకోవాలి. ఎవరైతే ఎన్ని పిల్లలు కావాలో బుక్ చేసుకుంటే వారి పేర్లు నోట్ చేసుకున్న తర్వాత మేము 55 రోజుల నుంచి 60 రోజులు వయసు గల పిల్లలు అయిన తర్వాత మాత్రమే మేము డెలివరీ చేస్తామండి. అలాగే డెలివరీ కూడా ట్రాన్స్పోర్టేషన్ ఉన్న చోటకి చేస్తామండి. పిల్లలు అయితే మాత్రం ఒక్కొక్కటి 1000 రూపాయలు పడుతుంది. 60 రోజుల వయసు గల పిల్ల అంటే 2 మంత్స్ చిక్ వచ్చేసి 1000 రూపాయలు పడుతుందండి. ఇదైతే ఫిక్స్ అండి. ఎన్ని పిల్లలు తీసుకున్నా కూడా ఇది రేట్ అయితే ఫిక్స్. ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోవచ్చండి. 25 పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఈ బ్యాచ్ వరకు 25 పిల్లలు మాత్రమే ఉన్నాయండి. ఒకవేళ వస్తే మళ్ళీ ఇంకో 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ ఇంకో బ్యాచ్ రావచ్చు. అవి కూడా ఒక 25 పిల్లలు అవుతాయి. అంటే అంతకుమించి అయితే ఇంక మన దగ్గర ఉండవండి. ఏదైనా కూడా ఒక 50 పిల్లల వరకు అవుతాయి. కానీ బస్ ప్రస్తుతానికి మాత్రం 25 పిల్లలు మాత్రం రెడీగా ఉన్నాయండి. వీటిని బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మేము డెలివరీ చేస్తాం. ఎవరైతే కావాలో వాళ్ళు ఫోన్ చేసి మాకు, అంటే నా నెంబరు టైటిల్లో ఉంటుంది, అలాగే లోపల కూడా ఇస్తాము వీడియోలో. మీరు కావాల్సి వస్తే కనుక ఆ నెంబర్కి నాకు కాల్ చేసి ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మేము పంపిస్తామండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.